వారికి తెలియకపోవడం వల్ల. ఇదే గ్రామ ప్రజలు అందరూ జ్ఞాపకం చేసుకోండి. మనం ఎన్ని పాపములు చేసినా, మనం ఎన్ని చేసినా కానీ మనందరికీ ఒకరోజు తీర్పు దినం అనేది ఒకటి ఉంది. ఆ తీర్పు దినాన్ని ఎవరు కూడా తప్పించుకోలేమండి. అందుకే అలా తీర్పు దినం మనం నిలబడొద్దని ఇక మన కొరకు, మనందరి కొరకు మన ప్రాణం పెట్టిన యేసు ప్రభు వారు మన రక్తాన్ని చిందించి ఆయన మన కొరకు బలి అయిపోయాడు. ఆయన మన కొరకు మళ్ళీ తిరిగి లేచి మూడో రోజు లేచినటువంటి దేవుడే ఉన్నాడు. ఎవరైతే ఆయన నమ్ముతారో, ఎవరైతే ఆయన విశ్వసిస్తారో, మన జీవితంలో సమాధానము, మన జీవితంలో మేలు, ఇవన్నీ కలగాలంటే ఇక యేసు ప్రభు వారు మీ యొద్దకు వచ్చిన్నాడు. ఎవరైతే ఈ పత్రం తీసుకుంటున్నారో, ఎవరైతే యేసు మీ మాటలు వింటున్నారో, ఈ మాట మీకోసమే. ఈరోజు ఎంతమంది విద్యార్థులు చదివి తమ జీవితాలు పాడు చేసుకుంటూ తాగుడుకు అలవాటు పడి, వ్యభిచారానికి అలవాటు పడి వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు ఎంతమంది మనం చూస్తున్నాం. ఒక మంచి మాట చేత మాత్రం వినే పరిస్థితి రోజు లేదు ఈ రోజులల్లో. ఒక మంచివాడు మంచి చెప్తే వినరు కానీ, ఒక తాగుబోతు కానీ, ఒక చెడు అలవాటు చేసిన వ్యక్తి కానీ తన మాటలు చెప్పని వెంటనే ఆకర్షితులైపోయారు. ఎందుకంటే